టిఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో శ్మశానాలు అమ్ముకున్నారని చెప్పినాం నో సౌండ్ అధికారంలోకి వచ్చినాక రీసౌండ్ లేదు యాక్షన్ లేదు ఎంఆర్లో తెలంగాణ రైతుల భూములు వద్దనే అంతంత ఎక్కి తెలంగాణ ఉద్యమంలో పదేళ్ళ తెలంగాణ సర్కారులో ఎంఆర్ ప్రాపర్టీస్ గానే ఉన్నాయి దాని కొత్త కొత్త బంగ్లాలు పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కట్టుకుంటూనే ఉన్నారు లాంగ్వేజ్ ఏమైనా తెలియని వక్ఫ్ భూముల ఆస్తులు ఏమైనా తెలియ్ పద్మాలయ స్టూడియోస్ ఏమవుతున్నాయో తెలివై గుట్టే ఆ కోర్టులు జడ్జిలు ఉండేటువంటి ఇళ్ళ పక్కన భూములు ఎడిపోతున్నాయో తెలుస్తలేవు వీటన్నింటి మీద ఒక శ్వేతపత్రం ఇచ్చేటువంటి దమ్ము ధైర్యం ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వానికి ఉందా లేదా లేదా నిజాయితీగా శ్వేతపత్రం ఇచ్చి అసెంబ్లీలో ఎవరి దోషిలో చెప్పడానికి మీరు సిద్ధంగా ఉన్నారా లేదా వాళ్ళు ఇచ్చారు మేము వచ్చినాం మాకేమిత్తారని లెక్కలు సెటిల్ చేసుకుంటారా ఇది తెలంగాణ సమాజం నుంచి మీకు వస్తున్నటువంటి ప్రశ్న కాబట్టి దీన్ని దయచేసి జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నుంచి ఈఎల్ దాకా హెటిరోన్ తప్పు పట్టిర్రా లా తప్పు పట్టిరా పద్మాలయను తప్పు పట్టిర్రా ఎంఆర్ గురించి మాట్లాడిన్రా రాఘవేంద్ర రావు గారి భూముల గురించి మాట్లాడినరా అసలు ఏం చేస్తాం అనుకుంటుంది కాంగ్రెస్ పార్టీ పెద్దల చేతుల్లోకి అప్పన్నంగా పోయినటువంటి భూముల విషయంలో నిజాయితీగా కేసులు నిర్ధారించి వాళ్ళ మీద అప్రోపరియట్ గా యాక్షన్ తీసుకొని వాళ్ళని శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపిస్తారా లేదా ఇచ్చిపుచ్చుకునే ధోరణి లోపల ఈ కేసులన్నీ మీడియా మిత్రులకు లీకేజ్ ఇచ్చి ఆ తర్వాత ఎక్కడెక్కడ సెటిల్మెంట్లు జరుగుతున్నాయా ఇది తెలంగాణ సమాజం తెలుసుకోవాలని కోరుకుంటుంది